ఒక స్పూను జీడి పౌడర్ వేసుకోవాలి. ఈ జీడి పౌడరు ఏదో విధంగా రోజు ఒక హాఫ్ టీ స్పూన్ అయినా తినాలండి ఈచ్ పర్సన్. వీడియో చూస్తున్నందుకు thank you very much. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు
కడుపు నిండా తింటూ వెయిట్ లాస్ అయ్యే డిష్ గురించి చెప్తాను, పదండి. ఇవి కొర్రలు, చిరుధాన్యాలు, ఫాక్స్టైల్ మిల్లెట్స్ అని కూడా అంటారు. ఊబకాయం రాకుండా వెయిట్ లాస్కి బాగా పనిచేస్తాయి. వీటిని రైస్ కుక్కర్ బౌల్తో ముప్పావు బౌల్ తీసుకొని ఒక గిన్నెలో పోస్తున్నా. ఇవి కొన్ని వండుకున్నా కూడా చాలా ఒదుగొస్తుందండి, ఎక్కువ అవుతాయి. గిన్నెలో కొద్దిగా నీళ్ళు పోసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. దీనిపైన కొంచెం డస్ట్ ఉంటుందండి, బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. తెల్లగా వచ్చేంత వరకు ఒక 3-4 సార్లు మంచిగా వాష్ చేసుకోవాలి. ఈ ధాన్యాలు చిన్నగా ఉంటాయి కాబట్టి వంపుతుంటే వేళ్ళ సందులోంచి పడిపోతాయి. కాబట్టి ఒక స్ట్రైనర్ తీసుకొని స్ట్రైనర్లో నీళ్ళు వంపితే కొర్రలు వేస్ట్ కావు. మళ్ళీ కొన్ని నీళ్ళు పోసుకొని సేమ్ ఇంతకుముందు కడుక్కున్నట్టు యాస్టీస్గా కడుక్కోవాలి. మేమిద్దరమే కాబట్టి నేను కొన్నే కొర్రలు తీసుకొని చిన్న గిన్నెలో కడుగుతున్నా. కడిగిన కొర్రలోంచి నీళ్ళన్నీ వంపేస్తున్నా. 3 సార్లు కడిగేసిన అండి, ఇది నాలుగోసారి నీళ్ళు పోసి మూత పెట్టేసి కనీసం 10 గంటలు నానబెట్టుకోవాలి. రేపు మార్నింగ్ చేసుకోవాలంటే ఇవాళ నైట్ నానబెట్టాలి. నేను నైట్ నానబెట్టినా రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అని. నానబెట్టకుంటే మట్టుకు అసలు ఉడకవు, కంపల్సరీ నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే తెల్లవారి కిచెన్లోకి వచ్చిన అండి, కొర్రలను చూద్దాము. చూడండి మంచిగా నానిపోయినాయి, పైన అంతా నురగ నురగలాగా వచ్చింది. చూడండి తెల్లగా అయినాయి కూడా. అట్లా కొంచెంసేపు నానబెడితే కూడా మంచి తెల్లగా అవుతాయి, పైన మురికంతా పోయి మంచిగా అవుతాయి. మళ్ళీ 1-2 సార్లు నీట్గా వాష్ చేసుకొని ఒక కుక్కర్ తీసుకొని కడిగి పెట్టుకున్న కొర్రలను కుక్కర్లో వేసుకొని మనం ఏ కప్పుతో అయితే కొర్రలు తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల నీళ్లు పోసుకోవాలి. కొర్రలన్నీ నీళ్ళలో కలిసేట్టు మంచి ఒకసారి కలుపుకొని 1 టీ స్పూన్ జీలకర్ర కొంచెం నలిచేసుకోవాలి. ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ వెలిగించుకొని సిమ్ చేసుకొని కుక్కర్ స్టవ్ పైన పెట్టేసుకొని సిమ్లో కుక్కర్ 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ విజిల్స్ వచ్చేలోగా మనం 1 టేబుల్ స్పూను మిరియాలను మరీ మెత్తని పౌడర్గా కాకుండా కొంచెం ముక్కలు ముక్కలుగా పంటి కింద పడ్డా మనకు టేస్ట్ తెలిసేట్టుగా దంచుకోవాలి. చూడండి ఈ విధంగా ముక్కలు ముక్కలు దంచుకోవాలి. దాన్ని ప్లేట్లో పోసుకొని పక్కకు పెడుతున్నా. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 2 పెద్ద టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మన ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు. హోమ్ మేడ్ నెయ్యి కాబట్టి ప్రాబ్లం లేదు. కొన్న నెయ్యి మటుకు చూసి జాగ్రత్తగా వేసుకోండి. ఇవన్నీ కట్టె పొంగల్లో వేసే పదార్థాలు. ముందుగా 1 టీ స్పూన్ ఆవాలు వేస్తున్నా, సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 2 ఇంచుల అల్లం వేస్తున్నా, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నా. జీలకర్ర మనం కుక్కర్లో కూడా వేసినాం కాబట్టి హాఫ్ వేస్తున్నా, అది 1, ఇది హాఫ్, 1.5 స్పూన్ జీలకర్ర వేసినట్టు. అంతా ఒకసారి మంచిగా కలిపేసి 1 టీ స్పూను నల్ల నువ్వులు వేస్తున్నా.
సన్నగా కట్ చేసి పెట్టుకున్న 8 పచ్చిమిరపకాయల ముక్కలు వేస్తున్నా. 2 ఎండుమిరపకాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నా. కలిపేసుకొని ఒక రెబ్బ కరివేపాకును సుంచేస్తున్నా. పెద్దగా లావుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేస్తున్నా. ఇది ఒక ఉల్లిపాయను కట్ చేసిన అండి. అన్నీ ఒకసారి కలిపేసుకోవాలి. కొద్దిగా దొడ్డుగా దంచుకున్న మిరియాల పొడిని కూడా వేసేస్తున్నా. మిరియాల ఘాటు దీంట్లో ఈ డిష్లో చాలా మంచిగా ఉంటుందండి, ఫ్లేవర్ బాగుంటుంది. అన్నీ ఒకసారి మంచిగా కలుపుకొని ఒక చిన్న స్పూను మెంతిపిండి వేస్తున్నా. మెంతిపిండి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. పోపు అంతా మంచిగా వేగిపోయింది, కుక్కర్ కూడా చల్లారిపోయింది. కుక్కర్ మూత తీసి చూడండి, మిల్లెట్స్ ఎంత బాగా ఉడికినాయి. కలర్ కూడా మంచి కలర్ వచ్చింది. పసుపు వేసుట్ల ఉడకడం కూడా మంచిగా ఉడికిపోయినాయి. వాటర్ కొంచెం ఎక్కువ పోసినాం కాబట్టి లూజ్ అయింది మంచిగా. అట్లా లూజ్గా ఉంటేనే బాగుంటుంది. ఒక కప్పుకు 5 కప్పుల నీళ్ళు పోస్తేనే ఈ స్ట్రక్చర్ వస్తుంది. చూడండి, మీకు క్లోజప్లో చూపిస్తున్నా, మంచిగా ఉడికిపోయింది మెత్తగా. పోపులో కూడా ఒక చిన్న స్పూను పసుపు వేస్తున్నా. అంతా కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నా. ఇప్పుడు ఉడికిన కొర్రలను కడాయిలో వేసేసుకోవాలి. మొత్తం కొర్రలు కొలుసుకున్న రైస్ బౌల్తో ఒక బౌల్ నీళ్ళు కుక్కర్లో పోసుకొని కుక్కర్ అంతా కడిగేసి ఆ నీళ్ళను కడాయిలో పోసుకొని మొత్తం అంతా మళ్ళీ మంచిగా కలిపేసుకోవాలి. అంటే ముప్పావు కప్పు కొర్రలకు 5 కప్పుల నీళ్ళు పోసినట్టు కలుపుకుంటూ కొర్రల పొంగల్ని మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూను వేయించుకున్న శనగపప్పు వేస్తున్నా. వేయించుకోకపోతే పోపులో వేసుకోవాలి. నా దగ్గర వేయించింది ఉంది కాబట్టి ఇప్పుడు వేస్తున్నా. కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. మళ్ళీ పైన గార్నిష్కి వేస్తా, కొంచెం వేస్తున్నా. ఇది మామిడి పిక్కలోంచి తీసిన జీడి పౌడరు. ఈ టైంలో 1 స్పూను జీడి పౌడర్ వేసుకోవాలి. ఈ జీడి పౌడరు ఏదో విధంగా రోజు ఒక హాఫ్ టీ స్పూన్ అయినా తినాలండి ఈచ్ పర్సను. ఈ విధంగా పొంగల్లో అయినా వేసుకోవచ్చు, చపాతీలలో వేసుకోవచ్చు, దోశ బ్యాటర్లో వేసుకోవచ్చు, మన ఇష్టం దేంట్లో అయినా వేసుకొని తినచ్చు. ఏదో విధంగా కడుపులోకి వెళ్ళాలి. కొర్రల కట్టె పొంగలి అయిపోయింది చూడండి. స్ట్రక్చర్ ఈ విధంగా రావాలి. మరీ పలచగా ఉండద్దు, మరీ తిక్కుగా ఉండద్దు. ఇట్లా ఉంటే ఈజీగా తినొస్తుంది. ప్లేటింగ్ చేస్తున్నా. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ లెమన్ కట్ చేసుకొని గింజలన్నీ తీసేసి స్క్వీజ్ చేసుకోవాలి. పైన అంతా గింజలన్నీ తీసేసినా మళ్ళీ ఒక గింజ పడ్డది అలా చూడండి. హాఫ్ ఫుల్ పిండుకోవాలండి, హాఫ్ సరిపోతుంది మనకు. మీ టేస్ట్ తగ్గట్టు మీ పులుపు తగ్గట్టు పిండుకోండి. నాకైతే హాఫ్ సరిపోతుంది. ఆ పడ్డ గింజ తీసేద్దాము. పైన గార్నిషింగ్ కోసము కొన్ని వేయించిన పల్లీలు పైన పెట్టుకోవాలి. జీడిపప్పు పెట్టుకోవచ్చు, బాదాం పెట్టుకోవచ్చు, పంప్కిన్ సీడ్స్, వాల్నట్స్, మీ ఇష్టం ఏమైనా పెట్టుకోవచ్చు. కిస్మిస్లు మన ఇష్టం ఎన్నైనా పెట్టుకోవచ్చు. కానీ నేను పల్లీలు ఒకటే పెడుతున్నా ఇవాళ. పైన మళ్ళీ కొంచెం కొత్తిమీర స్ప్రింకిల్ చేసిన, రౌండ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పెట్టేసుకోవాలి. వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు కూడా పెడుతున్నా. బ్రెడ్ ముక్కలు వీటితో తింటే చాలా బాగుంటాయండి. వేయించుకుని నేతిలో వేయించిన బ్రెడ్ ముక్కలు అవి. ఈ విధంగా కనీసం వారానికి 2 సార్లన్నా తినాలండి. కట్ చేసి పెట్టుకున్న కీరా ముక్కలు వీటితో తింటే బాగుంటుంది, అవి కూడా పెడుతున్నా. పల్లీలు మన ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. పట్టుకో లెక్క అంటే ఏముండదు, మనకి ఎన్ని ఇష్టం ఉంటే అన్ని వేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ టైం అయిందండి, పెట్టి ఇచ్చేసిన, తింటున్నారు. చాలా బాగుంటుందండి. ఇవి తింటే హెల్త్ బాగుంటుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఎట్లున్నదో టేస్ట్ చెప్పు.
కొర్ర పొంగల్ బాగుంది, చాలా బాగుంది కొర్ర పొంగల్.
వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం చూసాను. Thank you, thank you very much. Bell కొట్టండి, నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి.